చేయలేదు. మొన్న రీసెంట్గా మొన్న ఉన్న రోడ్డుకు చేస్తారు, ఇంటి వేరే లొకేషన్ ఉన్న దాన్ని బట్టి ఇది ఆపేస్తారు. మొత్తం ఆపేయాలి. రెండు మీకు అద్దెంట్లకి వేసింది కూడా మీకు.
కేసు పెట్టినాము, అన్నీ అయినాయి సార్. కేసు అయినా కానీ అసలు వాళ్ళు ఇంకా లేదు. నైట్ నైట్ ఎప్పుడో వచ్చి పీకి పడేస్తారు.
గోడ కట్టాలి, గోడ కట్టాలి, గోడ మీకు
సార్, ఈ ల్యాండ్ కోసము మా అన్నయ్య ప్రాణం కూడా చంపేసింది
కాపాడుకోవాలంటే ఏం చేయాలి? బోర్డులు పెట్టుకోండి, బేస్మెంట్ కట్టి గోడ కట్టండి. ఎక్కడ భూమి?
సార్. వాళ్ళు వచ్చి గొడవ చేసి ఏమన్నా ఇబ్బంది పెడతారని
Irrigation officer,
ఇబ్బంది పెడితే పోలీస్ కేసు పెట్టాలి.
ఎంసీ వచ్చి నెంబర్ చెప్తే వాళ్ళు
ఎంసీ చేసేది కాదు, చిన్న చిన్న బిట్టు పోలీస్ కేసు పెట్టాలి.
irrigation department.
Case రెండు మూడు సార్లు అయింది సార్. ఒక నాలుగైదు సార్లు.
మీరు మీరే కావాలి కావాలి మీ పంచాయతీ మీరే చేసుకోవాలి. మీరు కట్టి పీకెట్టుకోండి,
అత్తమారి
మీరు గోడ కట్టండి.
లేదు, ఇల్లు ఉంది.
తహసీల్దార్ మేడిపల్లి.
వాళ్ళు అసలు మేము లేకముందు వాళ్ళు వచ్చి మళ్ళీ మా ఇంట్లో లేదు, అప్పులమంటే అప్పుల వాళ్ళకి
కాపాడుకోవాలంటే ఏం చేయాలి? బోర్డులు పెట్టుకోండి, బేస్మెంట్ కట్టి గోడ కట్టండి. ఎక్కడ భూమి?
Irrigation department.
Case రెండు మూడు సార్లు అయింది సార్. ఒక నాలుగైదు సార్లు.
మీరు మీరే కావాలి కావాలి. మీ పంచాయతీ మీరే.
వేణు అని ఆదివాసీ హక్కుల నాయకుడు తిరుసింగ వేణు అని.
ఇచ్చుకుంటూ పోతే మళ్ళీ వాళ్ళు ఇయ్యరు అని చెప్పేసి మేము ఇస్తలేము సార్. అమౌంట్ కానీ బుక్స్ కానీ తీసుకోవట్లేదు.
అవలే స్కూల్స్ అనేటువంటి శ్రీ చైతన్య కానీ, ఎస్ టెక్నో కానీ, నాచుపల్లి కానీ, రాజారాంపల్లి కానీ, కొడిమ్యాల కానీ సంబంధించిన స్కూళ్ళలో గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు గత రెండు సంవత్సరాల నుంచి కూడా బెస్ట్ అవలే స్కూల్స్ పిల్లలకు రావాల్సిన నిధులు గవర్నమెంట్ గత రెండు సంవత్సరాలు విడుదల విడుదల చేయట్లేదు. అలాగే మరి పిల్లల్ని సోషల్ డిస్క్రిమినేషన్ పాటిస్తూ మరి ఎస్సీ పిల్లలని భావించి మిగతా పిల్లలతో పాటు సమానంగా కాకుండా బెస్ట్ అవలే స్కూల్ క్లాస్ అని మిగతా ఎస్సీ పిల్లలని మిగతా పిల్లలతో పాటు సమానం కాకుండా వేరే బెంచ్లేసి వేరేగా తరగతి గదిలో కూర్చుని పెడుతున్నారు. మరియు చాలా మంది ఇప్పటి వరకు కూడా కడిమియాల మరి కొడిమ్యాల నాచుపల్లికి సంబంధించిన స్కూల్కి సంబంధించి పిల్లల్ని ఇప్పటికి కూడా స్కూల్లోకి అలో చేయడం లేదు. మరి గవర్నమెంట్ చెప్పిన విధంగా మరి బెస్ట్ అవలే స్కూల్స్ పిల్లలకు యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, మరి షూస్ కానీ ఏమి ఇవ్వడం లేదు. గవర్నమెంట్ నుంచి వచ్చే బకాయిలు ఏవైతే చెల్లిస్తారో అప్పుడే మేము పిల్లలకు ఇవి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ దిక్కున చోట చెప్పుకోండి అని మా పిల్లలను స్కూల్ బయట నిల్చోబెట్టడం జరుగుతుంది. మేము దీన్ని సాంఘిక బహిష్కరణగా మేము అనుకుంటూ మరియు గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు అందేలా మరి ప్రత్యేక చొరవ చూపాలని గౌరవనీయులైనటువంటి పెద్దలు జవహర్ రెడ్డి గారికి కానీ, మరి సంజయ్ కుమార్ కానీ, మరి అలాగే ఎస్సీ ఎస్టీ అయినటువంటి శ్రీ మంత్రి గారి అడ్లూరి లక్ష్మణ్ గారు చొరవ తీసుకొని మా సమస్య మా సమస్యను పరిష్కరించి మరి ఎస్సీ ఎస్టీ పిల్లలకు మేలు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాను. Thank you for one.
స్కూల్లో సీట్ వచ్చింది సార్. మాది శ్రీ చైతన్య బ్రాంచ్. మా అబ్బాయి శ్రీ చైతన్య బ్రాంచ్ నుండి బెస్ట్ నుంచి సీట్ తీసుకున్నారు సార్. గత రెండు సంవత్సరాల నుండి books free, uniform free, shoes free, అన్ని ఫ్రీ అంటారు సార్. కానీ ఇవ్వట్లేదు. అవి కూడా మేము అమౌంట్ మొత్తం క్లియర్ చేసి యూనిఫామ్స్ అయినా, బుక్స్ అయినా, నోట్ బుక్స్ అయినా, టెక్స్ట్ బుక్స్ అయినా అన్ని మేమే అలో చేసినాం వాళ్ళ పిల్లలకి. ఓన్లీ వాళ్ళు భోజనం పెట్టి హాస్టల్ సౌకర్యం, విద్య అవి అందించడానికే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. అమౌంట్ రాలేదు, అమౌంట్ క్లియర్ చేయాలి. గత పెండింగ్ బకాయిలు మొత్తం ఉన్నాయి, అవి క్లియర్ చేస్తేనే అబ్బాయిలను తీసుకుంటాం, లేకపోతే తీసుకోమని మమ్మల్ని సతాయిస్తారా. ఇప్పటికి ట్వంటీ డేస్ అవుతుంది సార్. వాళ్ళకు స్కూల్ లేదు, హాస్టల్ లేదు, ఏది లేదు, వాళ్ళు వట్టిగానే తిరుగుతున్నారు. అందుకోసం మేము ఇక్కడ కలెక్టర్ దగ్గర కలుస్తామని వచ్చినాం సార్. ఈ
నరసింహారెడ్డి.
Are and B నిధులతోని దాదాపు సంవత్సరంన్నర కింద మొదలుపెట్టినటువంటి మల్యాల బ్లాక్ ఆఫీస్ నుండి పెడపల్లి వరకు తారు రోడ్డు కోసం మరి ఈ రోడ్డుకు ఇరువైపులా తవ్వి మరి మధ్యన డామేజ్ అయినటువంటి తారు రోడ్డు తీసేసి కంకర అండ్ డస్ట్ పోయడం జరిగింది. మరి అది ఇన్ని రోజులు ఇంత సంవత్సరాలు అవుతుంది, దాదాపు దాన్ని పూర్తి చేయడం లేదు. దాని వలన మాకు దాదాపు మల్యాల టౌన్లో ఒక వన్ కిలోమీటర్ ఇండ్లు ఉన్నాయి. ఇండ్లలోకి మరి డస్ట్ పోవడం, పాపం తినేటువంటి ఆహారంలో కూడా కలుషితమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మరి అదేవిధంగా ఆ రోడ్డు పైన పోయినటువంటి ప్రయాణికులు కావచ్చు, రైతులు కావచ్చు, వారికి కూడా పాపం యాక్సిడెంట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. నిన్న కూడా ఒక సుద్దపిల్ల అయినా కూడా పోతా ఉంటే ఆయన కూడా పడడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రమాదం జరగద్దని, మరి ఇంకొకటి డస్ట్ కూడా ఇళ్ళలోకి పోతుంది కాబట్టి ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యను కలెక్టర్ గారు పరిష్కరించాలని మేము ఈరోజు మల్యాల గ్రామం నుండి రావడం జరిగింది. రైతులము ప్రజలం రావడం వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి దీని మీద తొందరగా రోడ్డు స్టార్ట్ చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం కలెక్టర్ గారు.